కాలేయం మన శరీరంలో అతి ముఖ్యమైన నిరంతరం పనిచేసే ఫిల్టర్. ఆహారం జీర్ణం చేయడంలో, విష పదార్థాలను తొలగించడంలో దీని పాత్ర కీలకం. అయితే ఆధునిక జీవన శైలి కారణంగా లివర్ ప్రమాదంలో పడుతోంది. కాలేయంలో చిన్నపాటి ఇబ్బంది మొదలైనా అది పెద్ద సమస్యగా మారకముందే మనం ఎలా పసిగట్టగలం? ఈరోజు మనం కాలేయం ఆరోగ్యంగా ఉందో లేదో ఖచ్చితంగా చెప్పే కీలకమైన రక్త పరీక్షల గురించి తెలుసుకుందాం. First one, liver function test. కాలేయ సమస్యలను గుర్తించడానికి వైద్యులు సిఫారసు చేసే ప్రధాన పరీక్షల సమూహమే లివర్ ఫంక్షన్ టెస్ట్. అయితే వీటిలో ఏ ఏ అంశాలు ముఖ్యమో ఇప్పుడు చూద్దాం. అందులో మొదటిది ALT and AST. ALT మరియు AST అనేవి కాలేయ కణాలలో ఉండే ఎంజైమ్లు. లివర్ కి డ్యామేజ్ జరిగినప్పుడు ఈ ఎంజైమ్లు రక్తంలోకి విడుదలవుతాయి. వీటి స్థాయిలు పెరిగాయంటే కాలేయ కణాలకు నష్టం జరిగిందని అర్థం చేసుకోవచ్చు. ఫ్యాటీ లివర్, హెపటైటిస్ వంటి సమస్యలను పసిగట్టడానికి ఇవి చాలా కీలకం. Next one ALP. ALP అనేది కాలేయం, ఎముకలు మరియు జీర్ణ వ్యవస్థలో ఉంటుంది. దీని స్థాయిలు ఎక్కువగా ఉంటే బైల్ డక్ట్స్ అడ్డుకోవడం లేదా నష్టం జరిగిందని అర్థం. ఇది కామెర్లు లేదా పిత్తాశయ రాళ్ల వంటి సమస్యలను సూచించవచ్చు. Next one bilirubin. ఎర్ర రక్త కణాలు విచ్ఛిన్నమైనప్పుడు ఏర్పడే పదార్థమే బిలిరుబిన్. దీనిని ప్రాసెస్ చేసి శరీరం నుండి బయటకు పంపే పనిని కాలేయం చేస్తుంది. కాలేయం సరిగ్గా పనిచేయకపోతే ఈ బిలిరుబిన్ రక్తంలో పేరుకుపోయి చర్మం పసుపు రంగులోకి మారడానికి కారణమవుతుంది. Next one albumin and total protein. Albumin అనేది కాలేయం తయారు చేసే కీలకమైన ప్రోటీన్. ఈ ఆల్బుమిన్ స్థాయిలు తక్కువగా ఉంటే కాలేయం తీవ్రంగా దెబ్బతిందని లేదా పోషకాహార లోపం ఉందని సూచిస్తుంది. తక్కువ ఆల్బుమిన్ వల్ల శరీరంలో నీరు చేరి కాళ్ళు, పొట్ట వాపు వస్తుంది. ఈ పరీక్షలు ఎప్పుడు చేయించుకోవాలనే విషయానికి వస్తే, మీకు దీర్ఘకాలికంగా మద్యం తీసుకునే అలవాటున్నా, అధిక బరువు ఉన్నా లేదా నిరంతరం అలసట, కామెర్లు వంటి లక్షణాలు కనిపించినా వెంటనే వైద్యుడిని సంప్రదించి ఈ పరీక్షలు చేయించుకోవడం తప్పనిసరి. లివర్ అనేది అమూల్యమైనది. సరైన సమయంలో సరైన పరీక్షలు చేయించుకొని ఆరోగ్యకరమైన జీవితాన్ని గడపండి. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Happiest Health Telugu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.